నమస్తే అండి. మనం చూస్తున్నది మామిడాకులు. ఇవి చాలామందికి తెలుసు. ఈ మామిడాకుల్లో ఎన్నో అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ మామిడాకులను మన పెద్దవాళ్ళు ఏంటంటే పెళ్ళిళ్ళకు, శుభకార్యాల్లో, దేవాలయాల్లో ఎక్కువగా ఈ మామిడాకులతో తోరణాలు కట్టేవాళ్ళు. దీనివల్ల మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మన పెద్దవాళ్ళు ఈ మామిడాకులను వాడేవాళ్ళు. ఈరోజు ఈ మామిడాకులతో మేము బజ్జీలు చేయబోతున్నాము. మనం ముందుగా లేతగా ఉన్న మామిడాకులను తెచ్చుకోవాలి. చూడండి, ఆ లేతగా ఉన్న మామిడాకులను కొన్ని తెచ్చి పెట్టుకోవాలి. ఒక కప్పు శనగపిండి, 2 స్పూన్లు వచ్చి బియ్యం పిండి, కొద్దిగా వాము తీసుకోవాలి. మనం బజ్జీలు చేసుకోవాలంటే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనం ఈజీగా బజ్జీలు చేసుకోవచ్చు. ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి, 2 స్పూన్లు వచ్చి బియ్యం పిండి, హాఫ్ టీ స్పూన్ వచ్చి వాము నలుపుకొని వేసుకోవాలి. దాన్ని బాగా నలపాల. ఈ బియ్య పిండిని వేస్తే కరకరలాడుతుంటుంది, అందుకోసంగా 2 స్పూన్లు బియ్య పిండి వేసుకున్నాం. సాల్ట్, చిటికెడు పసుపు, 1 స్పూను కారం, అర టీ స్పూన్ వచ్చి ధనియాల పొడి, అర టీ స్పూను గరం మసాలా పొడి, చిటికెడు సోడా ఉప్పును వేసుకోవాలి. ఇందులో 1 స్పూను కాంచిన నూనె వేసుకోవాలి. ఇందులో ఈ వేడి నూనె వేసుకున్నందువల్ల మనకు బజ్జీలు క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. అన్నీ కలిసేటట్టుగా ఆ విధంగా కలుపుకోవాలి, మరీ పలచంగా లేకుండా. ఇందులో వాము వేస్తున్నాం కాబట్టి మన జీర్ణశక్తికి బాగా పనిచేస్తుంది. ఈ విధంగా శనగపిండిని కలుపుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ఇప్పుడు బజ్జీలు చేసుకునే ముందుగా బాండలు పెట్టేసి నూనె వేడి చేసుకున్నాం. మనం కలిపి పెట్టుకున్న శనగపిండిలో లేత మామిడాకును ఆ విధంగా అద్ది నూనెలో వేసుకోవాలి. నూనె కాగుంటే మనకు త్వరగా బజ్జీలు అవుతాయి. ఈ మామిడి ఆకుతో ఈ విధంగా బజ్జీలు చేసుకొని తినగలిగితే ఇందులో ఔషధ గుణాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చాలా మంచిది మన శరీరానికి. ప్రతి ఒక్కరూ చేసుకోండి, ఆరోగ్యకరమైనవి కాబట్టి పిల్లలు కూడా బజ్జీలు తినేదానికి చాలా ఇష్టపడతారు. ఈ స్నాక్స్గా అప్పుడప్పుడు తినగలిగితే చాలా ఆరోగ్యకరం.
ఈ లేత మామిడాకుల్లో మధుమేహాన్ని కంట్రోల్ చేసే శక్తి ఉంది. అందువల్ల డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా డైరెక్ట్గా తినలేని వాళ్ళు ఈ విధంగా బజ్జీలుగా కానీ చేసుకొని తినగలిగితే చాలా ఆరోగ్యకరం. చిన్న మంట పైనే ఈ బజ్జీలు చేసుకోవాలి. ఈ పెద్ద మంట అయితే మాడిపోతాయి కాబట్టి చిన్న మంట పైనే బజ్జీలు చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. చూడండి, బజ్జీలు బాగా కాగినాయి. వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మామిడాకును తినలేని వాళ్ళు ఈ విధంగా బజ్జీలు వేసుకొని తినగలిగితే ఈ మామిడాకుల వలన రక్తపోటు తగ్గించే శక్తి ఉంది. శరీరంలోని కొవ్వును కూడా పెరగకుండా చేస్తుంది అనమాట. జీర్ణశక్తికి బాగా పనిచేస్తుంది ఈ మామిడాకు. ప్రతి ఒక్కరూ మామిడాకును ఏదో ఒక రూపంలో తినలేని వాళ్ళు ఏదో ఒక రూపంలో ఈ విధంగా బజ్జీలు కానీ చేసుకొని తినగలిగితే ఈ కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. పేగుపోత ఇలాంటి వాటిని కూడా తగ్గించే శక్తి ఉంది. ఈ ఒత్తిడిని తగ్గిస్తే కీళ్ళ నొప్పులను కూడా నయం చేసే శక్తి ఉంది ఈ మామిడి ఇగురు. అందువల్ల లేత మామిడాకుతో రకరకాలుగా చేసుకొని తినవచ్చు. ఈ మామిడాకు పోషకాల గని. దీన్ని డైరెక్ట్గా లేకుండా ఈ విధంగా బజ్జీలుగా చేసుకొని రుచికరంగా తినొచ్చు. ప్రతి ఒక్కరూ ఈ విధంగా తినగలిగితే మన శరీరానికి అనేక విధాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ మీకు ప్రతిరోజు ఆరోగ్యకరమైనవి చూపిస్తుంటాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాడిపోకుండా ఆ విధంగా తిప్పుతూ ఉండాలి. చిన్న మంట పైన, మరీ పెద్ద మంట పెట్టకూడదు. చూడండి, బజ్జీలు చాలా క్రిస్పీగా వచ్చినాయి. వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, బజ్జీలు రెడీ అయిపోయినాయి. చూడండి, లేత మామిడాకులతో మనం బజ్జీలు చేసుకున్నాం. చాలా రుచికరంగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇవి ఆరోగ్యకరమైనవి కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.